M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తరకాండ 59వ భాగం, 59వ భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. ఉత్తరకాండ ఈరోజు 59వ భాగం తెలుసుకుందాం. ఇలాగా శుక్రాచార్యుడికి పుత్రిక తెలియజేసింది. అలా చెప్పగా శుక్రుడు కోపముతో ఎర్రబడిన నేత్రాంతములు కలవాడై ఆ యయాతితో ఇట్లనెను, రాజా, ఇది ఏమి? నా పుత్రిక నేల అవమానించితివి, నేను సహింతునా? కుమతి, వెంటనే యవ్వనము పోయి దుక్కువై దినములను గడుపుమని తిట్టి తన కుమార్తెను ప్రసన్నురాలను చేసి తన ఇంటికి ఏగెను. ఇలా శాపం ఇచ్చేసి ముసలివాడు అయిపోని, దుక్కువైపోవని చెప్పేసి, ముసలివాడు అయిపోని చెప్పేసి శాపం ఇచ్చేసి తన కుమార్తెని చక్కగా సంతృప్తిపరిచి శుక్రుడు వెళ్ళిపోయాడు. అంతా ఆ రాజు ముసలితనముకు వచ్చిన వాడై విచారించుతూ దేవయాని పుత్రుడైన యదువును చూచి, కుమార, విషయసుఖములందు పూర్తిగా తృప్తి చెందిన వాడును కాను, ఇంకను సుఖింపవలనని కోరిక కలదు. అందుచే నీ యవ్వనము నాకిచ్చి నా ముసలితనమును నీవు గ్రహింపుమనగా అతడిట్లనెను, రాజా, నీ ముద్దుల కుమారుని నీ ముసలితనమును తీసుకొనుమని అడుగు. నీ విందులక నీ నిందులగా ఉన్నది. తండ్రివై ఉండి సుఖములను అనుభవించుబట్లు నన్ను బహిష్కృతుని చేసితివి. చనువుతో ఎక్కడికైనాను నన్ను చేర్చి చేరనిచ్చితివా? దేనికైనచో తనయుడనైతినా? దీనికి నేను తనయుడనయ్యానా? ఎల్లప్పుడూ లాలన చేసి పెంచినట్టు నీ పుత్రుడు పూరుడే నీ ముసలితనమును వహించునుగాన నేను దీనిని భరింపను అని చెప్పేస్తాను నిక్కచ్చిగా చెప్పేశాడు. దాంతో ఆడుటకు పాడుటకు వేడుకల యందు కవియుటకు పూరుడా, ముసలితనమును గ్రహించుటకు నేనా? ఆహాహా, ప్రజలను కాపాడినట్టి రాజుకు ఈ విధముగా దయాభాగమును పంచుట ధర్మము కదా అని పలకగా యయాతి పూరుని చూచి, నాయన, నా కొరకై నీవే నా జరను తీసుకొనుమని కోరగా అతడు, నేను ధన్యుడను కదా మహాత్మా, తండ్రి ఆజ్ఞని కాదనుటకు నోరు వచ్చినా అని పలకగా ఆ రాజు సంతసించి తన ముసలితనమును ఆ కుమారునికిచ్చి అతని యవ్వనమును గ్రహించి ఏండ్లను పూండ్లను ఇంతింత అనరాని సౌఖ్య సంపదలను పొందుచూ ఉండి వాటి అందరి కోరిక తెరగానే పుత్రుని చూచి, కుమార, నీ సుందరమైన యవ్వనమును ఇల్లడగా నేను తీసుకుని దానికి ప్రతిగా నీ కడ నా ముసలితనమును ఉంచితిని కదా, ఇంకా నా జరను నీ వెతలు తొలగినట్టు నాకు ఇచ్చివేయము. గుణములు పరాక్రమములో కలవాడా, ఇంతవరకును నీవు నా ఆజ్ఞను పాలించుడితే ఈ భూమికి నిన్ను రాజుగా చేసెదను. ఆ రాజు యదువును చూసి కోపముతో ఇట్లను, ఓరి దుష్టాత్ముడా, నీవు పుత్రుడు కావు, ఒక రాక్షసుడవు. పుత్రికాకృతితో నా ఇంట జన్మించితివి, నన్ను ధిక్కరించి పలికితివి, ఇది తగునా? రాజ్యాధిపత్యమునకు తప్పుదువుగాక. తండ్రి నన్ను గౌరవించక నోటికి వచ్చినట్లు నన్ను ధిక్కరించి పలికితివి. కాన రాక్షసులను కఠినాత్ములను నీవు పుత్రులుగా పొందగలవు అని చెప్పేసని శాపమిచ్చాడు. వినయరహుద్ర, నీ సంతానమునకు చంద్రవంశఖ్యాంతి కలుగుతుంది, నీవు దుర్వినీతులను గనదవు పొమ్ము అంటూ సుశీలుడైనటువంటి పూరుని భూమికి రాజుగా చేసి ఆత్మజ్ఞానము కలవాడే ఆశ్రమమునికెగను. ఇట్లు కొంతకాలము తపస్సంపన్నుడై ఉండి స్వర్గస్థుడయ్యను. అతని పుత్రుడకు పూరుడు రాజై కాశీరాజ్యమును విక్రమంతో పాలించెను. ప్రతిష్టానపురమును రాజధానిగా చేసుకొను. ఆ యదువు తన వంశం నిలుపుటకు క్రూరులైన రాక్షసులను పెక్కు మందిని కనెను. అట్లు బహిష్కరింపబడిన వాడై క్రౌంచవనమున దుర్గభూమి యందు నివసించెను. అధికమైన క్రోధముతో శుక్రుడు శపించినను యయాతి తిరిగి ఏమియో అనడయ్యను. ఆలకించితివా సోదర, యయాతి శాంతిని మనలను ఆ నుగును వంటి దోషముండ మంటకుండునట్లు చూడవలను అని చెప్పుతుండగా ఆకాశము ఎర్రని వస్త్రమును ముసుగుగా ధరించినదో అన్నట్లు సంధ్యారాగంతో కనిపించెను. దాంతో 59వ అధ్యాయం పూర్తయింది. రేపు 60 తెలుసుకుందాం, 60వ భాగం తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.